ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి కానుకలైతే రెడీ అవబోతున్నట్లు తెలుస్తుంది. ఈ రేషన్లో భాగంగా రేషన్ షాపుల్లో మనకి ఈ సరుకులు అనేవి పంపిణీ చేస్తారనే ప్రచారం కూడా జోరుగా సాగుతుందన్నమాట. సో ప్రభుత్వం అయితే ఇంకా కీలక నిర్ణయం అనేది తీసుకోలేదు. సో చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి, సంక్రాంతికి రేషన్ కానుక ఇవ్వాలా లేదనేది. సో ఒకవేళ ఇస్తే గనక ఆ రేషన్ సరుకులు ఏంటి ఏందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ సంక్రాంతి కానుక అనేది ఇవ్వడం మొదటిది. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు పాలించేటప్పుడు మాత్రం మనకి ఈ సంక్రాంతి పండగ జనవరి వచ్చిందంటే మాత్రం ఆయన ప్రతి ఒక్క మహిళకు, రేషన్ కుటుంబాలకు అందరికీ కూడా ఆనందప్రాయకంగా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో సంక్రాంతి కానుకలు అయితే పంపిణీ చేస్తున్న విషయం మనకి తెలిసిందే. సో ఈ సంక్రాంతి కానుకల్లో భాగంగా మనం గతంలో చూసుకుంటే ఏవైతే సరుకులు ఉన్నాయో అవి కాకుండా కొన్ని అదనంగా ఇప్పుడు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. వాటిలో ముఖ్యంగా చూస్తే రేషన్ తీసుకునేందుకు రేషన్ బ్యాగ్ ఒకటైతే కంపల్సరీగా ఇస్తారు. సో దీని మీద చంద్రన్న కానుక అని ఉంటుంది. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ విధంగా మనకి బ్యాగ్ ఒకటి ఇస్తారు. దాంతోపాటు రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యంగా చూస్తే శనగపప్పు, కందిపప్పు, గోధుమ పిండి, నూనె, నెయ్యి, బెల్లం మరియు కందిపప్పు, చక్కెర ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. వీటితో పాటు మీకు రేషన్ అనేది ఉచితంగా పంపిణీ చేస్తారు. సో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా రేషన్ ఇస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే సంక్రాంతి కానుక కింద ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తే మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఇవైతే చేరతాయి. సో వీటితో పాటు మనకి మహిళలందరికీ కూడా ఈ సంవత్సరం కొత్తగా ఆలోచించి చీరలు కూడా పంపిణీ చేస్తారనే ప్రచారం అనేది జోరుగా సాగుతుంది. మరి దీంట్లో ఎంత వాస్తవం అనేది ప్రజెంట్ అయితే ఎవరికి కూడా తెలియదు. ప్రజెంట్ అయితే ఇదంతా కూడా మనకి వస్తున్న ఒక సోషల్ మీడియా ఇన్ఫర్మేషన్ అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే దీని మీద ప్రకటన చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంక్రాంతి కానుకనైతే ఇస్తే మాత్రం ఈ సరుకులు అనేవి మ్యాక్సిమం ఉండొచ్చు. వాటిలో ముఖ్యంగా బియ్యం, చక్కెర, కందిపప్పు, గోధుమ పప్పు, శనగపిండి మరియు నూనె, వంద గ్రాముల నెయ్యి, అర కేజీ బెల్లం ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుందన్నమాట. ఈ రేషన్లో మనకి రేషన్ అంతా కూడా మనం చేతితో తీసుకెళ్ళాం కాబట్టి ఒక బ్యాగ్ను కూడా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మాత్రం ప్రతి ఒక్క రేషన్ కుటుంబానికి మాత్రం ఈ పండుగ చాలా మనకి గొప్పగా చేసుకునే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ప్రజెంట్ అయితే మాత్రం ఈ పండుగకు సంబంధించి రేషన్ కానుక అనేది అసెంబ్లీ లేదా బడ్జెట్ సమావేశాలు ఎక్కడ కూడా ప్రస్తావించలేదు కాబట్టి మనకి ముఖ్యమంత్రి గారు ఒక క్యాబినెట్ భేటీలో ఈ ప్రస్తావనని తీసుకొచ్చి త్వరలోనే ప్రకటించే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై మీ అభిప్రాయం?